Rohit Marina couple మన తెలుగు బుల్లితెరలోనే one of the most beautiful couple అని చెప్పాలి. షార్ట్ ఫిలింతో ఏర్పడిన వీరి పరిచయం ప్రేమగా మారడంతో పెద్దల అంగీకారంతో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ కూడా ఎన్నో సీరియల్స్లో నటించి మెప్పించడమే కాకుండా బిగ్ బాస్ సీజన్ 6లో కపుల్గా ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. బిగ్ బాస్ తరువాత మెరీనా బుల్లితెరకు గుడ్ బై చెప్పేసినప్పటికీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోస్తో ఫ్యాన్స్కి ఎప్పుడూ టచ్లోనే ఉంటుంది. అయితే కొన్ని నెలల క్రితం మెరీనా రోహిత్ మేము త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నాము అంటూ మెరీనా ప్రెగ్నెన్సీ న్యూస్ని ఒక బ్యూటిఫుల్ వీడియో రూపంలో అభిమానులతో తెలియజేశారు. అయితే రీసెంట్గానే మెరీనా సీమంతం కూడా చాలా సింపుల్గా జరిగింది. సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో మెరీనా లుక్ అయితే అదిరిపోయిందనే చెప్పాలి. అయితే 2 రోజుల క్రితం మెరీనాకు డెలివరీ అయ్యింది. మెరీనా పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న వీరి ఫ్యాన్స్ అలానే నెటిజన్స్ అంతా కూడా మెరీనా రోహిత్ కపుల్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బంగారు తల్లిని ఎప్పుడు చూపిస్తారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much for watching.